ఒక్కసారిగా వస్తుంది, ఒక్కసారిగా వెళ్ళిపోద్ది.
హ్మ్.
అయితే గీతే ఆ నీళ్లు మోకాళ్ళలోకి వస్తాయి అంత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎక్కడ ప్రాబ్లం వచ్చిందంటే మీకు ఇప్పుడు ఇప్పుడు కాజా ఉంది కదా, నాగార్జున యూనివర్సిటీ దగ్గర కాజా దగ్గర టోల్ గేట్ ఉంది కదా, అక్కడ రోడ్డు వేస్తున్నారు కదా, కృష్ణానది మీదుగా ఇటు గన్నవరం దగ్గరికి వెళ్తుంది కదా, ఇంకొక హైవే సబ్ హైవే కదా అది.
హ్మ్. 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 అవును. ఆ! వేస్తున్నారు. వేస్తున్నారు. అవును. హ్మ్. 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 హ్మ్.
దానికి ఎనిమిది అడుగులు పది అడుగులు ఎత్తునో అది రోడ్డు వేశారు.
హుహు. హ్మ్.
అది చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు ఈ మన నందిగామ దగ్గర రోడ్డు కొట్టుకుపోయినట్టు ఇది కొట్టుకుపోలా ఈ వరదల్లో.
ఆహా! హ్మ్.
నందిగామ దగ్గర కృష్ణానది వరద కొట్టుకుపోయింది, బుడమేరు వరదకి ఇది కొట్టుకుపోలా.
కొట్టుకుపోయింది. హ్మ్.
ఇది చాలా స్ట్రాంగ్. ఎవడో కానీ వాడు కట్టినటువంటి కాంట్రాక్టర్ని అభినందించాలి, చాలా స్ట్రాంగ్ ఇది.
హ్మ్. స్ట్రాంగ్ చేశారు. హ్మ్. హ్మ్.
దాని వలన వాటర్ అటుకెళ్ళేది ఇదివరకు, ఈ పొలాల్లోకి వెళ్ళిపోయేది.
హ్మ్. అవును.
పొలాల్లోకి వెళ్ళే ప్లేస్ లేదు ఇది కట్టేయడం వల్ల, ఆ రోడ్డు వేసేయడం వల్ల.
హ్మ్.
అందువల్ల ఇక్కడే స్టాగ్నేట్ అయింది.
హ్మ్.
నిదానంగా నీరు పల్లం ఎరుగు నిజం దేవుడు ఎరుగు అన్నట్టు నిదానంగా వెళ్ళడం వల్ల వచ్చింది ఈ సమస్య.
అవును. అది.
అందువల్ల స్టాగ్నేషన్ ఎక్కువ నడిచింది.
ఓకే. హ్మ్.
లేకపోతే కనుక నలభై వేల క్యూసెక్కులు ఒకరోజు మ్యాక్సిమం ఉండుండే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాలుగు రోజులు ఉండటానికి కారణం ఏంటంటే ఆ రోడ్డు వేయడం వల్ల.
హ్మ్.
దానికి అది రోడ్డు వేయడం గురించి ఆలోచించారు కానీ అసలు బుడమేరు పరివాహకం ఇట్లాగవుతుందని ఎవడు ఆలోచించరు.
అదే గదా! హ్మ్.
ఇప్పుడు దానికి ఒక కొత్త మార్గం ఆలోచించాల్సి.
ఆలోచించాలి. రైట్ చూద్దాం మొత్తానికి.